ఇక డీటెయిల్స్ చూస్తే యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు MLA Pailla Shekar Reddy versus DCC president Kumbham Anil Kumar రెడ్డిగా మారాయి. పూలే జయంతి వేడుకల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు నువ్వా నేనా అన్నట్లు ప్రవర్తించారు. సభాస్థలం వద్ద ఎమ్మెల్యేను కాంగ్రెస్ నాయకులు అడ్డుకున్నారు. ఒకరిపై మరొకరు మాటల యుద్ధం చేసుకున్నారు. ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియని కుంభం అనిల్ కుమార్ రెడ్డిని ఉద్దేశించి ఎమ్మెల్యే వ్యాఖ్యలు చేయడంతో వివాదం చెలరేగింది. ఎన్నికలు వచ్చినప్పుడే పట్టణంలోని తిరుగుతావని కాంగ్రెస్ కార్యకర్తలు ఎమ్మెల్యేపై తిరగబడ్డారు. అభివృద్ధి చేసింది తానే అంటూ ఎమ్మెల్యే సమర్థించుకున్నారు. నిర్వాహకులు జోక్యం చేసుకోవడంతో వివాదం సద్దుమణిగింది.
అట్లా అని చెప్పి ఇంకోరు నేను చెప్పలేదు, మీరు మాట్లాడారు. అభివృద్ధి జరుగుతుంది, ఏమి కాలేదు అనేది కరెక్ట్ కాదు. అప్పటికిప్పటికి ఎంత చేంజ్ చేస్తుంది అనేది భువనగిరి మున్సిపాలిటీ ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి అంతకన్నా ఎక్కువ డెప్త్ పోనీ అన్నావు కాబట్టి మాట్లాడినా, సమయ సందర్భం కాకపోయినా మాట్లాడినావు కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నా. ఎంత అభివృద్ధి అనేది పబ్లిక్ తెలుసు, నాయకులకు తెలుసు, చూస్తున్న కళ్ళకు తెలుసు. కాబట్టి అంతకంటే ఎక్కువ చెప్పను. కాబట్టి రాజకీయ వేదికకు మాట్లాడొద్దు. బీసీ ఎక్కడ వస్తుంది? పాలకులే, పాలకులు అంటే మేమే కదా. ఆగు ఆగు ఆగు, నేను చెప్పి మీరు మాట్లాడినప్పుడు ఏమనలే. నేనేమంటే ఓపికే ఉండాలి మనిషికి. నువ్వేమన్నా నేను రామ్ రవి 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 నేను చెప్పేది ఏంటంటే ఆయన మాట్లాడే ఒక్కరు కూడా ఒక మాట మాట్లాడు. నేనేమన్నా నేను చెప్పేది నువ్వు ఏం జరగ కాదు కాదు కాదు. ఈ రోడ్ వైడింగ్ ఎప్పుడు స్టార్ట్ అయింది? ఇవన్నీ రాజకీయ కాదని చెప్పి నువ్వు అందరూ మాట్లాడతారు. నేను చెప్పేది మాట్లాడు మాట్లాడు. నేనేమంటున్నా, రాడికల్ గా మాట్లాడిన
రాజకీయం సార్, రాజకీయం అంటే మీరు ఆన్సర్ చెప్పాలి కానీ అనొద్దు అని అనడం ఏంది?
రైట్.